గోపీ మధుర లీలా మధుర యుక్తం మధురం ముక్తం మధురం దృష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతేరఖిలం మధురం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం ధనుర్మాసం ముగ్గు వేస్తూ భగవద్గీతలోని నాలుగవ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగంలోని విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. భగవానుడు అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, ఈ నిత్య సత్యమైన యోగాన్ని ముందుగా సూర్యునికి ఉపదేశించాను. ఆయన మనువుకు ఉపదేశించాడు. మనువు ఇక్ష్వాకుకు చెప్పాడు. ఇలా పరంపరాగతంగా ఒక రాజర్షి నుండి మరొక రాజర్షికి సంక్రమించిన ఈ యోగం చాలా కాలం కిందటే ఈ భూలోకంలో నష్టమైపోయింది. నీవు నా భక్తుడివి, ప్రియ సఖుడివి. అందుకే అత్యుత్తమము రహస్యము అయిన ఈ యోగాన్ని మళ్ళీ నీకు అందజేస్తున్నాను అని కృష్ణుడు అంటుండగా అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణ, నీ జన్మ ద్వాపరయుగంలోనిది. సూర్యుడి జన్మ సృష్టి ఆది నాటిది. ఈ యుగంలో జన్మించిన నీవు ఆ యుగంలో జన్మించిన సూర్యుడికి ఉపదేశించావంటే ఎలా నమ్మాలి? అప్పుడు కృష్ణుడిలా అన్నాడు. నాకు నీకు ఎన్నో జన్మలు గతించిపోయాయి పరంతప. ఆ జన్మలేవీ నీకు తెలియవు, నాకు తెలుసు. పార్థ, నేను పుట్టుక లేనివాడిని మాత్రమే కాదు, నాశం లేనివాడిని కూడా. నేనే ఈశ్వరుణ్ణి. ప్రకృతిని ఆధీనంలో ఉంచుకొని యోగమాయచే యుగ యుగాల్లో జన్మిస్తాను. అర్జున, ఎప్పుడైతే ధర్మానికి నాశనం కలుగుతుందో, ఎప్పుడైతే అధర్మం పేట్రేగిపోతుందో అప్పుడు ఏదో ఒక రూపాన్ని ధరించి అవతరిస్తాను. సాధువుల్ని పోషించడం కోసం, దుర్మార్గుల్ని నశింపజేయడం కోసం, ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం యుగ యుగాల్లో అవతరిస్తుంటాను. అర్జున, నా జన్మము దివ్యమే, నా కర్మలు దివ్యమే. అన్ని ప్రాణుల్లో నివసించే నా తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వానికి పునర్జన్మ ఉండదు, నన్నే చేరుకుంటాడు. అర్జున, గతంలో ఎందరో జ్ఞానులు మోహాన్ని, భయాన్ని, క్రోధాన్ని వదిలేసుకుని నాపైనే దృష్టి నిలిపి నన్నే ఆశ్రయించుకున్నారు. వారందరూ నన్నే పొందారు. పార్థ, ఎవరు నన్ను ఏ విధంగా శరణు వేడితే నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఏ మార్గాన్ని అవలంబించినా మనుషులందరూ అనుసరించేది నన్నే. ఈ లోకంలోనే కర్మఫలాలను అనుభవించాలనుకునేవారు, కోర్కెలను సంతృప్తిపరచుకోవాలనుకునేవారు ఇతర దేవతలను పూజిస్తారు. మానవలోకంలో కర్మఫలాలు ఎప్పుడైనా త్వరగానే సిద్ధిస్తాయి అర్జున. అర్జున, ప్రకృతిలో సత్వ రజో తమో గుణాలుంటాయి. ఆ గుణాల ఆధారంగా మనుషులు కర్మలను చేస్తారు. మనుషుల గుణాలే కర్మలకు ఆధారం. మనిషి గుణాలను, గుణాల వల్ల చేసే కర్మలను అనుసరించి నేనే చతుర్వర్ణాలను ఏర్పాటు చేశాను. అర్జున, ఈ విభాగం నేను చేసిందే అయినా దీని కర్తృత్వం నాకు అంటదు.
పార్థ, కర్మలు నన్నంటవు. కర్మ ఫలాలపై నాకు ఆసక్తి లేదు. ఎవరైతే నా తత్వాన్ని తెలుసుకుంటారో వారిని కర్మబంధాలు అంటావు. అర్జున, ప్రాచీన కాలంలోని ముముక్షువులు కూడా ఈ నా తత్వ రహస్యాన్ని తెలుసుకునే కర్మలు చేశారు. నీవు ప్రాచీనుల నిష్కామ కర్మ మార్గాన్నే ఆచరించు. పార్థ, కర్మ ఏదో అకర్మ ఏదో తెలుసుకోలేక బుద్ధిమంతులు కూడా మోహితులవుతున్నారు. నీకు నేను చెప్పే కర్మాకర్మల విచక్షణను జాగ్రత్తగా అర్థం చేసుకుని కర్మబంధం నుండి బయటపడు. కర్మల అసలు తత్వం తెలుసుకోవడం ఎంతో నిగూఢమైనది అర్జున. కర్మ మాత్రమే కాదు, అకర్మ వికర్మలు ఉన్నాయి. వీటన్నింటి స్వభావాన్ని తెలుసుకున్నవాడే కర్మబంధాల్లో చిక్కుకోడు. పార్థ, కొందరు తమ బాధ్యతలను వదిలేసి దానిని అకర్మగా పేర్కొంటారు. అలాంటి బాధ్యతారహితమైనవి అకర్మలు కావు, దుష్కర్మలే. కొందరు సోమరులు చేయాల్సిన పనులు కూడా చేయరు. అది నిష్కామ కర్మ కాదు. కొంతమంది యోగులు లోకక్షేమం కోసం కర్మలు చేస్తారు. వారు కర్మలు చేసినా అవి కర్మలు కావు, ఎందుకంటే అవి కర్మబంధాలకు దారితీయవు. ఇలా కర్మలో ఉండే అకర్మలను, అకర్మలలో ఉండే కర్మలను గ్రహించగలవాడే బుద్ధిమంతుడు. ఎవరి కర్మలైతే కర్మఫలాసక్తి లేకుండా నిష్కామంగా చేయబడతాయో, ఎవని కర్మలైతే శాస్త్ర సమ్మతాలో, ఎవరి కర్మలైతే జ్ఞానాగ్నిలో నిగ్గు తేలుతాయో ఆ కర్మలు చేసిన జ్ఞానే పండితుడు. జ్ఞానాగ్ని దగ్ధమైన కర్మలే అతి పవిత్రాలు. ఇలాంటి పండితులే కర్మఫలాలపై ఆసక్తిని వదిలేసి నిత్యతృప్తులై దేనిమీద ఆధారపడే అవసరం లేకుండా ఉంటారు. వివిధ కర్మలలో నిమగ్నమై ఉన్న వారికి కర్మబంధం అంటదు. ఆశారహితుడై ఇది నాది అన్న భావన లేకుండా మనస్సును ఇంద్రియాలను నియంత్రించుకొని కర్మలు చేసేవాడిని ఏ పాపము అంటదు. అప్రయత్నంగా లభించిన దానితో సంతృప్తి పొంది అసూయారహితులై సుఖదుఖాలు లాభనష్టాలు వంటి ద్వంద్వాలను సరి సమానంగా భావించేవారు తమ కర్మల వల్ల బంధింపబడరు. అర్జున, ప్రాపంచిక భౌతిక భోగపరమైన అంశాలపై ఆసక్తిని తొలగించుకొని ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరచిత్తులైన వారు వారు చేసే ప్రతి పని ఈశ్వరార్పణంగానే యజ్ఞ భావనతోనే చేస్తారు. వారు సంపూర్ణంగా బంధ విముక్తులవుతారు. అర్జున, సంపూర్ణంగా భగవంతునిపైనే దృష్టి నిలిపిన వానికి హోమద్రవ్యము, యజ్ఞకర్మ, యాగాగ్ని అన్నీ బ్రహ్మమయాలే. ప్రతి దానిలో భగవంతుణ్ణి దర్శించేవారు భగవంతుడిని తప్పకుండా పొందుతారు. అర్జున, కొంతమంది యోగులు భౌతికమైన వస్తువులను సమర్పిస్తూ దేవతలను పూజిస్తారు. మరికొంతమంది పరమాత్మకు తమను తాము అర్పించుకునే యజ్ఞం చేస్తారు. కొందరు యోగులు జ్ఞానేంద్రియాలను ఆత్మ సంయమనంతో దగ్ధం చేస్తారు. మరికొందరు శబ్దం లాంటి బాహ్య ఉద్దీపనలను మనసులో రాకుండా ఇంద్రియ నిరోధంతో దగ్ధం చేస్తారు.
ఇంకొందరు యోగులు ఇంద్రియాలను, ఇంద్రియానుభూతులను నిగ్రహించి చిత్తాన్ని పరమాత్మలో లగ్నం చేస్తారు. మరికొందరు యోగులు సమస్త ఇంద్రియ కర్మలను, ప్రాణవాయు కర్మలను కూడా మనోనిగ్రహమనే యోగాగ్నిలో దగ్ధం చేస్తారు. అర్జున అర్జున వ్యక్తులు చేసే యజ్ఞ కర్మలన్నీ ఒకే రకంగా ఉండవు. కొందరు తమ సంపదను అర్పించే ద్రవ్యయజ్ఞం చేస్తారు. మరికొందరు తపస్సునే యజ్ఞంలా స్వీకరిస్తారు. మరికొందరు అష్టాంగ మార్గంలో యోగనిష్టతో పయనించే యోగ యజ్ఞాన్ని పాటిస్తారు. మరికొందరు వేద వేదాంగాలను అధ్యయనం చేస్తూ జ్ఞాన సంపదను పెంచుకునే జ్ఞాన యజ్ఞాన్ని చేస్తారు. అర్జున, కొందరు యోగులు అపానవాయువునందు ప్రాణవాయువును, మరికొందరు ప్రాణవాయువునందు అపానవాయువును హవనం చేస్తారు. మరికొందరు ఉపవాస నిష్ఠతో పరిమిత ఆహారాన్ని స్వీకరించి ప్రాణాల్ని ప్రాణాలలోనే హవనం చేస్తారు. వివిధ రకాలుగా యజ్ఞాలు చేసే వారందరూ యజ్ఞవిధులే. యజ్ఞవిధులైనంత మాత్రాన బ్రహ్మవిధులు కారు. యజ్ఞయాగాదులన్నీ చిత్తశుద్ధి కోసం ఉపయోగపడాలి. చిత్తశుద్ధిని పొందిన వ్యక్తి బ్రహ్మజ్ఞానాన్ని చేరుకోవాలి. కురుసత్తమ, అమృత సమానమైన యజ్ఞఫలాన్ని పొందే వారందరూ పరమాత్మను పొందుతారు. యజ్ఞాచరణకు నోచుకోని వాడికి ఇహజన్మలోనే సుఖముండదు. ఇక పరలోకం గురించి చెప్పేదేముంది? ఇవే కాదు అర్జున, ఇంకా ఎన్నో విధాలైన యజ్ఞకర్మలను వేదాలు పేర్కొన్నాయి. ఈ యజ్ఞాలను త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడు కర్మబంధాల నుండి విముక్తుడివవుతావు. పరంతప, అన్ని యజ్ఞాల కంటే జ్ఞానయజ్ఞమే శ్రేష్టమైంది. కర్మలన్నీ జ్ఞానంలోనే పరిసమాప్తమవుతాయి కదా. పరమాత్మ తత్వాన్ని చక్కగా తెలుసుకున్న జ్ఞానులను చేరి వారికి భక్తితో మోకరిల్లి సేవ చేసి సందేహాలను తొలగించుకుంటేనే జ్ఞాన మార్గం తెలుస్తుంది. ఆ జ్ఞానం కలిగితే మరెన్నడూ మోహభ్రాంతిలో పడవు అర్జున. ఈ జ్ఞానంతో నీలో సమస్త ప్రాణులను, సమస్త ప్రాణులలో నిన్ను దర్శించగలవు. అర్జున, పాపాత్ములందరిలోకి నువ్వే పాపాత్ముడవైనా నువ్వు ఆధ్యాత్మిక నౌకను చేరితే అదే నిన్ను సంసార సాగరాన్ని దాటిస్తుంది. ప్రజ్వలించే జ్వాల కట్టెలనన్నింటినీ కాల్చేసినట్లుగా నీ సర్వకర్మలను జ్ఞానాగ్ని దహించి వేస్తుంది. ఈ జగత్తులో జ్ఞానం కంటే పవిత్రమైందేదీ లేదు అర్జున. నిరంతర యోగాభ్యాసం చేసేవాడికి ఈ జ్ఞానం క్రమంగా అదే అంకురిస్తుంది. సాధన మీదే మనసు నిలిపి ఇంద్రియ నిగ్రహం పాటించే శ్రద్ధావంతునికి మాత్రమే జ్ఞానం లభిస్తుంది. అలాంటి జ్ఞానం పరమశాంతిని కలిగిస్తుంది. అవివేకి, శ్రద్ధాహీనుడు అయిన సంశయశీలి పతనమైపోతాడు. సంశయాత్మునికి ఇహపరాలలో ఎక్కడా సుఖం లేదు అర్జున. అర్జున, యోగాగ్నిలో కర్మలను త్యజించి జ్ఞానంతో సంశయాలన్నింటినీ తీర్చుకుని ఆత్మజ్ఞానంలో స్థితులైన వారిని ఏ కర్మలు బంధించవు. నీ హృదయంలోనే జ్ఞాన ఖడ్గముంది. దానితోనే సంశయాల్ని ఖండించు. స్థిరంగా ఉండు, యుద్ధానికి లే అన్నాడు భగవంతుడు.
ఇది భగవద్గీతలోని జ్ఞాన కర్మ సన్యాస యోగం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.